ఛత్తీస్గఢ్ ఒడిశా రాష్ట్రాల సరిహద్దుల్లోని దండకారణ్యంలో జరిగిన encounter తో చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతం మరోసారి వార్తల్లో ప్రముఖంగా నిలిచింది. చిత్తూరు జిల్లాలో ప్రధానంగా రాయలసీమలో ఈ పడమటి ప్రాంతాలు వామపక్ష ఉద్యమాలకు కేంద్రంగా ఉండేటివి. అందులో ప్రధానంగా పీపుల్స్ వార్ ఉద్యమం మహోద్ధృతంగా సాగింది. అందులో మదనపల్లి డివిజన్ పరిధిలో ముగ్గురు రాష్ట్ర కార్యదర్శులుగా పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి అనేక మంది మావోయిస్టు ఉద్యమంలోకి, ప్రధానంగా రాడికల్ విద్యార్థి సంఘం నుంచి మావోయిస్టు ఉద్యమంలోకి ప్రమోట్ చేయబడిన అనేక మంది వ్యక్తులు ఉన్నారు. అయితే తాజాగా జరిగిన encounter విషయానికి వస్తే ఛత్తీస్గఢ్ ఒడిశా అడవుల్లో జరిగిన encounter లో చిత్తూరు జిల్లా తవణంపల్లికి చెందిన చలపతి రెడ్డి అలియాస్ రామ్ రెడ్డి ప్రతాప్ రెడ్డి encounter లో మృతి చెందారు. వాస్తవానికి పూతలపట్టు నియోజకవర్గం చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతంలో ఉన్నప్పటికీ ప్రశాంతతకు మారుపేరు, పచ్చదనానికి మరో బ్రాండ్ అంబాసిడర్. ఈ ప్రాంతంలో వ్యవసాయ పంటలతో రైతులు ఎప్పుడూ రద్దీగా ఉంటారు. పొలం పనులు చేసుకోవడం ఇళ్లకే పరిమితమయ్యే పరిస్థితిలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన రామరెడ్డి ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి అలియాస్ చలపతి రెడ్డి encounter లో మరణించడం అనేది చిత్తూరు జిల్లా పడమటి తాలూకాలో సంచలనంగా మారింది. ఈ ప్రాంతం పతాక శీర్షికలో ఎక్కింది. ప్రస్తుతం తవణంపల్లిలో సం మండలంలోని పైపల్లి మత్స్యం పైపల్లి వద్ద మనం ఉన్నాం. అది కూడా encounter లో మరణించిన ఈ మావోయిస్టు అగ్రనేత, ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి చలపతి రెడ్డి మరణించిన వారి సొంత ఇంటి దగ్గరే మనం ఇక్కడ నిలబడి ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములైతే మూడో వ్యక్తి చలపతి రెడ్డి. ఒక అన్న ఆయన అనారోగ్యరీత్యా చనిపోయిన, మరో వ్యక్తి సెరికల్చర్ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసి మదనపల్లిలో ఉంటున్నారు. ప్రస్తుతం చలపతి రెడ్డి కుటుంబ బాగోగులను ఆయనే చూసుకుంటున్నారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని వారి వదిన కుమారి, అన్న కూతురు, అలాగే అన్న కొడుకు మననం చేసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. విశాఖపట్నం దగ్గర విజయనగరానికి బదిలీ అయిన సందర్భంలో మావోయిస్టు కార్యకలాపాలతో పరిచయం ఏర్పడిన తర్వాత ఆ సాహిత్యాన్ని తీసుకుని ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయని ఆయన వదిన కుమారి చెబుతున్నారు. ఇవి చూసి ఇవి ఎందుకు చదువుతున్నామంటే అసలైన సమస్యలు ఇక్కడే ఉన్నాయి, అసలైన సాహిత్యం ఇదే అని సమాధానం చెప్పిన సందర్భాన్ని వారు గుర్తు చేసుకుంటున్నారు. అంతేకాకుండా వివాహం చేసుకొని ఇంటి పట్టునే ఉండు, ఉద్యోగం అవసరం లేదని అనేక దఫాలు ఆయనను అక్కడి నుంచి తీసుకురావడానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని శ్రీరాములరెడ్డి అంటే చలపతి రెడ్డి అన్న కొడుకు చెబుతున్నారు. అయినప్పటికీ తాను ఎంచుకున్న బాటలో చలపతి రెడ్డి పయనిస్తూ మావోయిస్టు ఉద్యమంలో అగ్రనేతగా ఎదగడమే కాకుండా ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రజలతో, ప్రధానంగా ఏజెన్సీ ఏరియా ప్రజలతో మమేకమై అనేక మందికి సాయం చేసిన చేతులే కాకుండా వారిలో ఒకరిగా మమేకమై వారి అభిమానాన్ని చూరగొన్న చలపతి రెడ్డి ఇక లేరు అనే వార్తను ప్రసార మాధ్యమాల తెలుసుకున్నామని చెప్పని మత్స్యం గ్రామంలోని చలపతి రెడ్డి కుటుంబీకులు చెబుతున్నారు.